మన వాళ్ళందరికీ అలా ఉండే ఈరోజు గులాబ్ జామ్ recipie అయితే మీతో షేర్ చేసుకుంటాను. చాలా కన్ఫ్యూజన్ వస్తుంది కదా ఈ గులాబ్ జామ్ చేసేటప్పుడల్లా, చక్కెర ఎంత పోయాలా, దాంట్లో వాటర్ ఎంత పోయాలా, సిరప్ మిగిలిపోద్దేమో, అంటే సిరప్ సరిపోదేమో అని చాలా కన్ఫ్యూజన్ ఉంటాం కదా.
కాకుండా
మీకు ఈ కన్ఫ్యూజన్తో చెక్ పెట్టేస్తాను నా వీడియోతో. ఏందో గులాబ్ జామ్ ఇప్పుడు నోట్లు వేసుకుని పుల్ల పుల్లగా ఉందబ్బా. నాకైతే ఒక ప్యాకెట్ వచ్చేసి ఒక గిన్నె అయితే వచ్చింది, చూశారు కదా మీరు. ఇంకా రెండు ప్యాకెట్లు అయితే కలుపుకున్నాను. కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటా ముద్దలా కలుపుకొని ఉండలైతే చేసుకున్నాను. ఇప్పుడు మీకు కరెక్ట్గా కొలత చెప్తానబ్బా. పంచదార మటుకు మనం ఏ గిన్నెతో పిండి వచ్చిందో మనకి కరెక్ట్గా అంతే గిన్నెతో ఒక గిన్నె అయితే పంచదార పోసుకున్నా. నేను రెండు గిన్నెలు పొడి వేసుకున్నా కాబట్టి రెండు గిన్నెలు పంచదార పోసుకున్నా.
ఏ గిన్నె
గిన్నెతో పంచదార తీసుకున్నాము, ఆ గిన్నెతోటి వాటర్ తీసుకోండి చాలు, ఇంక ఎక్కువ అయితే అస్సలు వద్దనే వద్దు.
నేనైతే
పాకం అంటే ఏం తీసుకురావాలి, పంచదార కరిగిందా పక్కన పెట్టేసిన. ఇక్కడ సిరప్ సిరప్లో నాలుగు యాలకులు దంచేసుకోండి.
ని
ఇక మనం తయారు చేసుకుని ఉండాలని డీప్ ఫ్రై చేసుకొని అప్పటికప్పుడు తీసుకెళ్ళి ఆ సిరప్లో వేసేసి ఆ వేడి మీద సిరప్ను బాగా గుంజుకొని స్మూత్గా తయారవుతాయి గులాబ్ జామ్.
కుంటే.